Hello అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో వెజ్ పులావ్ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ రైస్తో అయితే చేశాను. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎంత 1 kg 2 kgs అయినా సరే చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను క్యారెట్, ఆనియన్స్ అండ్ టమాటో, పచ్చిమిర్చిని అయితే తీసేసుకున్నాను. బంగాళాదుంపలు అండ్ బీన్స్ ఏవైనా వెజిటేబుల్స్ వేసేసుకోవచ్చు. ఇది చూడండి, నేను ముందుగా ఒక బౌల్ తీసేసుకొని ఆ బౌల్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని బిర్యానీకి సంబంధించినవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టేసుకున్న క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఆ తర్వాత కచ్చా పచ్చాగా దంచేసుకున్న అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేసేసుకొని అందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు కళ్ళుప్పు అయితే వేసేసుకున్నాను. అది కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఒక గుప్పెడు కరివేపాకు, పుదీనా ఒక 2 రెబ్బలు తీసేసుకొని ఇలా వేసేసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, కొంచెం ఎక్కువే వేసేసుకోండి, నో ప్రాబ్లం. ఆ తర్వాత ఇది ఉడుకుతుండగా ఇందులోకి బిర్యానీ రైస్ నేను ఒక బౌల్ తీసేసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసుకొని 1కి 2 సార్లు పక్కన పెట్టేసుకోవాలి. 1 బౌల్ గనక బిర్యానీ రైస్ తీసేసుకుంటే 1.5 బౌల్ వరకే వాటర్ అయితే వేసేసుకోవాలి. అంతకంటే కొంచెం ఎక్కువ వేసేసుకుంటే రైస్ అనేది మెత్తగా ఉడికిపోతుంది. నార్మల్ రైస్ అయితే మాత్రము 1 బౌల్ తీసేసుకుంటే 2 బౌల్స్ వాటర్ అయితే వేసేసుకోవాలి. ఈ నార్మల్ రైస్తో చేసేసేది అందరికీ తెలిసిపోతుంది. తర్వాత చూడండి, దీంట్లోకి బిర్యానీ మసాలా అయితే కొంచెం వేసేసుకున్నాను ఫ్లేవర్ కోసము. ఇది మొత్తం బాగా కలిపేసుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా ఉడికించుకుంటే రైస్ అనేది మనకి పలుకులు అవ్వకుండా బాగా వస్తుంది. ఆ తర్వాత నేను 1 కప్ తీసుకున్నాను అన్నాను కదండి, 1.5 కప్ వరకే వాటర్ అయితే వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకున్నాను. చూడండి, ఇలా హాఫ్ హాఫ్ ఉడికిపోయిన తర్వాత ఇందులోకి నేను మిల్ మేకర్ని అయితే కొన్ని వాటర్లో నానపెట్టేసుకొని ఇలాగా వేసేసుకున్నాను. ఇది మిల్ మేకర్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఉప్పు వాటర్లో వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా నానపెట్టేసుకొని వేసేసుకున్నాను. చూడండి, ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకొక 2 మినిట్స్ ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే అండి. వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి రహతా అయినా కానీ చికెన్ కర్రీ అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళన్నా please like and subscribe. Thank you.